మరణంలో కూడా నీకు తోడుంటానని వెళ్లిపోయాడు చంద్రకాంత్ అలియాస్ చందు. పవిత్ర జయరాం మరణించి వారం రోజులు గడవక ముందే చందు సైతం మృత్యువు ఒడిలోకి చేరుకున్నాడు. ఈ సంఘటన బుల్లితెర పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. బుల్లితెర నటి పవిత్ర జయరాం మృతి మరవక ముందే ఆమె భర్తగా ప్రచారమవుతున్న చందు శుక్రవారం తన నివాసంలో బలవన్ మరణానికి పాల్పడ్డాడు. 5 రోజుల క్రితం జరిగిన కారు ప్రమాదంలో పవిత్ర జయరాం అక్కడికక్కడే కన్నుమూసింది. అప్పట్నుంచి చందు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. అంతేకాదు, పవిత్రతో ఆయన జీవించిన గదిలోనే చందు కన్నుమూశారు. పవిత్ర జయరాం మరణించి వారం గడవక ముందే చందు కూడా కన్నుమూయడం ఊహించని విషాదంగా మారింది. బుల్లితెరపై ఎంతో పాపులర్ అయిన త్రినయని, రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం 2 సీరియల్స్లో నటించిన చందు శుక్రవారం తన ఇంట్లో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ సీరియల్లో నటించిన పవిత్ర జయరాం చనిపోయి వారం కూడా గడవక ముందే చందు కూడా తన నివాసంలో బలవన్ మరణానికి పాల్పడటం తీవ్ర కలకలం రేపింది. తాను ఎంతగానో ఇష్టపడ్డ పవిత్ర తనకు దూరం కావడం దురదృష్టమని మీడియాతో తన ఆవేదన వెల్లబుచ్చుకున్నాడు. అప్పటి నుంచి తీవ్ర మనోవేదనకు గురై నరకం అనుభవించాడని చందు సన్నిహితులు అంటున్నారు. పవిత్ర జయరాం కన్నుమూసిన తర్వాత చందు తీవ్ర మనస్తాపానికి గురైనట్లు చెప్తున్నారు. చివరికి తాను కూడా ఆత్మహత్య చేసుకోవడం అందరికీ షాక్ ఇచ్చింది. చందుకు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. 6 ఏళ్లుగా త్రినయని సీరియల్లో నటి పవిత్ర జయరాంతో సహజీవనంలో ఉంటున్నాడు. త్వరలోనే తమ పెళ్లి బంధాన్ని త్వరలోనే తమ బంధాన్ని అధికారికం చేసుకోవాలని భావించారు. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇంతలోనే ఇలాంటి దారుణం చోటు చేసుకుంది. మే 12న జరిగిన రోడ్డు ప్రమాదంలో పవిత్ర జయరాం కన్నుమూసింది. ఆ కారులో చందు కూడా ఉండగా గాయాలతో బయటపడ్డాడు. పవిత్ర తన కళ్ల ముందే చనిపోవడం చందు జీర్ణించుకోలేకపోయాడు. ఆమె ఎడబాటును తట్టుకోలేకపోయాడు. 2 రోజుల క్రితం పవిత్ర పుట్టినరోజు కావడంతో బాగా డిప్రెషన్కి లోనైనట్లు తెలుస్తోంది. 2 రోజులు ఆగు అంటూ తన ఇన్స్టాలో పోస్ట్ పెట్టాడు. ప్రతిరోజు తన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ పోస్టుల రూపంలో ఇన్స్టాలో పోస్ట్ చేసి తన బాధను వ్యక్తం చేసుకున్నాడు. చనిపోయే రోజు కూడా గుడ్ మార్నింగ్ నాన్న, it's time for gym, మన జిమ్ కోచ్ ఇప్పుడే కాల్ చేశాడు, లవ్ you పాప అంటూ పోస్ట్ పెట్టాడు. అదే తన చివరి పోస్ట్. ప్రస్తుతం పవిత్ర చందు మృతితో ఇండస్ట్రీలో తీవ్ర విషాదం అలుముకుంది.